హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజైతే ఆంధ్ర స్టైల్లో కోడిగుడ్లు కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుందండి. చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాము. ముందుగా అయితే కళాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ ఆయిల్ ఎందుకంటే మనము ఫస్ట్ గుడ్లుని కొంచెం చిన్న ఘాట్లుగా పెట్టుకొని వేపుకోవాలి. అందుకే నేను ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లో ఒక చిటికెడు పసుపు, అలాగే కొంచెం కారం, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని చక్కగా గుడ్లు ఘాట్లు పెట్టుకొని దీనిలో వేసి చక్కగా వేపేసుకోండి. బాయిల్ చేసిన గుడ్లుని ఇలా వేపుకోవడం వల్ల మనకి ఘాట్లు పెడతాం కాబట్టి దానిలో ఉప్పు కారం కూడా వెళ్ళి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట కూర. నేను ఇక్కడ గుడ్లు తీసుకున్నానండి. చక్కగా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేశాను. ఇలా పెట్టేసి చక్కగా ఒక నిమిషం పాటు వేపుకున్నాను. మరీ ఎక్కువగా వేపేసుకోకండి, కొంచెం మామూలుగా వేపితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కనివ్వండి. అలాగే ముందుగా మనము ఉల్లిపాయల్ని టమోటాలని ముక్కలుగా తరిగి అయితే నేను పక్కన ఆల్రెడీ పెట్టేశానండి. దీనికి నేను పెద్ద సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న బిర్యానీ ఆకులు 2, అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఈ ఆయిల్లో ఒక నిమిషం పాటు చక్కగా చిటపటలాడేలాగా వేపుకోండి. ఇలా వేపడం వల్ల బిర్యానీ ఆకు, జీలకర్ర, గుడ్లు టేస్ట్ అయితే బాగుంటుందండి కూర. అలాగే ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకోండి చక్కగా. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనిపిస్తే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీనిలో 2 పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకున్నాను. పొడుగ్గా కట్ చేసుకున్నానండి నేను. ఇవి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపేసుకున్న తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఉల్లిపాయలు ఇక్కడ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపండి, లేకపోతే కూర మొత్తం పోతుందన్నమాట, పచ్చివాసన వేసేస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఉల్లిపాయలు సరిగ్గా వేగకుండానే ఏ కూర అయినా వండుతారండి. అలా వండకూడదు. ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోతేనే ఏ కూర అయినా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేంత వరకు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత 3 పెద్ద టమోటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు ఇలా ముక్కలు వేయడం ఇష్టం లేకపోతే మిక్సీలో వేసి పేస్ట్ లాగైనా చేసుకొని వేసుకోవచ్చండి. కొంతమంది ముక్కలు ఇష్టం ఉండదు కదా, చిన్న చిన్న తొక్కల్లా కనిపిస్తాయి అని. అలాంటప్పుడు మీరు మిక్సీలో వేసుకొని పేస్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్నర కారము, అర టీ స్పూన్ గరం మసాలా పౌడరు, అర టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ ఏం చేస్తారంటే ధనియాలని బాగా వేపుకొని పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే దేనిలోకి వేసుకునే బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట దేనిలోకైనా. అలాగే జీలకర్ర ధనియాలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఇలా ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే ఈ ముక్కలు మెత్తబడాలి కదా ఈ టమోటాలు వేసేవి. అలాగే మనం వేసే మసాలాలు కూడా చక్కగా వేగిపోతే బాగుంటుంది. దీనిలో ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే చక్కగా టమోటాలు అనేవి మగ్గిపోతాయండి. చూసారు కదా, టమోటాలన్నీ చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు దీనిలో మనము సరిపోయినంతగా వాటర్ అయితే వేసుకుందాము. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, నీరులా అయిపోతుంది. కొంచెం చిక్కగా గ్రేవీలాగా ఉన్నట్లయితే చపాతీతో, అలాగే పుల్కాతో కానీ, రైస్తో కానీ, బిర్యానీతో కానీ దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందన్నమాట టేస్టు. ఇలా చక్కగా వాటర్ పోసుకొని మరో 2 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి మూత పెట్టేసుకొని. ఇలా చక్కగా కుక్ చేసిన తర్వాత మనము గుడ్లను వేసుకుందామండి. ఇక్కడైతే నేను 3 నిమిషాలు కుక్ చేశాను కదా, చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందాక మనం వేపుకున్న గుడ్లను తెచ్చి దీనిలో వేసుకొని మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చక్కగా గ్రేవీతో గుడ్లు కూర రెడీ అయిపోతుందండి. మా ఆంధ్ర స్టైల్లో మేము ఇలాగే చేసుకుంటాము, తప్పకుండా చేస్తారు కదూ. చూశారు కదా, గుడ్లను అయితే వేసేసాను. ఇంకో 2 నిమిషాలు సరిపోతుందండి, ఎందుకంటే వేపుకున్నాం కాబట్టి గుడ్లు మరీ ఎక్కువగా ఉడకనవసరం అయితే లేదు కదా, అందుకు. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను, చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేస్తే సూపర్ ఉంటుంది అనమాట గుడ్లు కూర. ఇలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మనము మూత పెట్టుకుందాము. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుందన్నమాట. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకుంటారు. చూసారు కదా, చిక్కటి గ్రేవీతో రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలికపోతే curry రెడీ అయిపోయినట్టే. దీన్ని చక్కగా ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా గుడ్లు కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ని అయితే షేర్ చేయండి. చూసారు కదా, నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసి మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో, తినేయాలనిపిస్తుంది కదా. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి.
Okay friends, thank you for watching. Bye bye.